నమస్తే, welcome to health care. ఈరోజు హెల్త్ కేర్లో పిగ్మెంటేషన్ గురించి మాట్లాడబోతున్నాం. నాతో పాటు ఉన్నారు దీప్తి గారు, మనందరికీ సుపరిచితులే, ప్రముఖ dermatologist. సో తనని అడిగి పిగ్మెంటేషన్ అసలు ఎందుకు వస్తుంది, రాకుండా ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వచ్చాక ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, సర్జరీస్ వరకు వెళ్ళే అవకాశం ఉంటుందా, ఎలాంటి టైంలో సర్జరీస్ చేస్తారు, అసలు స్కిన్కి సంబంధించి మనం అందంగా కనిపించాలి అనే కోరిక ఉండగానే సరిపోదు, దానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ విషయాలన్నీ ఈరోజు ఎపిసోడ్లో తెలుసుకుందాం. నమస్తే మేడం. సో లాస్ట్ టైం మనం మాట్లాడినప్పుడు పింపుల్స్ గురించి మాట్లాడాం. పింపుల్స్ అనగానే ప్రతి ఒక్కళ్ళకి ఒకే ఒక్క ఇది ఏంటి అంటే, ఈ పింపుల్ వస్తుంది, దానికి సంబంధించి ట్రీట్మెంట్స్ ఉంటాయి, లేదా మనం లాస్ట్ టైం మాట్లాడుకున్నట్టు ఇమీడియట్గా నాకు ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, ఇవన్నీ చెప్పారు. ఇక మంగు మచ్చలు అని తెలుగులో మాట్లాడతారు అండ్ పిగ్మెంటేషన్. సో పిగ్మెంటేషన్ అసలు ఎన్ని టైప్స్ ఉంటాయి చెప్పండి.
సో పిగ్మెంటేషన్ అంటే అది జనరల్ టర్మ్ అనమాట. ఇప్పుడు కొంతమంది ట్యాన్ అంటారు, కొంతమంది మంగు అంటారు, కొంతమంది ఫోటోమెలనోసిస్, అట్లా మనకి చాలా డయాగ్నోసిస్ అంటే చాలా రకాలైన పిగ్మెంటేషన్ ఉంది. ఓవరాల్గా కామన్ టర్మ్ ఏంటంటే మనకి మెడికల్ దాంట్లో పిగ్మెంటేషన్ అంటాం. సో కొంతమంది నాకు పిగ్మెంటేషన్ ఉంది అంటారు, కొంతమంది నాకు ఇది ఉంది ఇది ఉంది, అన్ని పిగ్మెంటేషన్ కిందకి వస్తుంది. బ్రాడ్ నేమ్, దాని కింద మనకి వేరు వేరు ఉంటుంది. అంటే పింపుల్స్ పోయాక వచ్చే మచ్చలు ఒక రకమైన పిగ్మెంటేషన్, కొంతమందికి కాలిన మచ్చలు ఉంటాయి, అదొక రకమైన పిగ్మెంటేషన్.
యాక్చువల్గా ఇప్పుడు ఈ విషయం నాకు కూడా తెలియదు మీరు చెప్పే వరకు.
<chuckles> Yeah!
Pigmentation అంటే మంగు మచ్చలు అంటే మనకి స్కిన్ మీద ఈ ముఖం మీద ఏర్పడే మచ్చలు అని నేను కూడా ఫీల్ అవుతున్నాను ఇప్పటి వరకు.
హ్మ్. Yeah! So anything colour change బేసిక్గా pigmentation.
Colour change is like pigmentation, right?
Yeah! So అందులో కూడా ఎక్కువ కలర్, తక్కువ కలర్ రెండు ఉంటాయి. But let us not complicate. యూజువల్గా like dark colour, anything dark colour మచ్చలు అనేది మనం పిగ్మెంటేషన్ అంటాం. సో మంగు అందులో ఒక రకం.
ఓకే.
సో కొంతమందికి చీక్స్ పైన వస్తుంది, కొంతమందికి నోస్ పైన వస్తుంది, అట్లా.
అవును.
కొంతమందికి హెయిర్ కలర్ వల్ల పిగ్మెంటేషన్ ఇక్కడ ఫోర్హెడ్ అంతా అట్లా నల్లగా అయిపోవడం అట్లా ఉంటది.
ఓకే.
సో కొంతమందికి మెడ పైన కలర్ మారుతుంటది. సో ఇవన్నీ పిగ్మెంటేషన్ కిందకే వస్తాయి. సో ఇందులో మనకి సూపర్ఫిషియల్, డీప్ అట్లా కేటగిరీస్ ఉంటాయి.
ఓకే.
సో దాన్ని బట్టి మనం క్రీమ్స్ ఇవ్వడం కానీ, లేకపోతే ఏదైనా టెస్ట్స్ అవసరమా అని చెప్పి చేస్తూ ఉంటాం. బ్లడ్ టెస్ట్ కానీ, కొంతమంది స్కిన్ టెస్ట్ చేయాల్సి వస్తుంది.
ఓకే.
సో దాన్ని బట్టి లైక్ ట్రీట్మెంట్ ఉంటుందన్నమాట. సో వేరియస్ టైప్స్ ఉంటాయి. కామన్గా లైక్ మనం చూసేది ఏంటంటే లైక్ ఎండ వల్ల వచ్చే పిగ్మెంటేషన్, కొంతమందికి మూతి చుట్టూ డార్క్ ప్లస్ ఇక్కడ డార్క్నెస్ వచ్చేస్తుంది, అండ్ మంగు.
అవును.
సో ఇవి మనం కొంచెం కామన్గా చూస్తూ ఉంటాము. సో అందుకే మనం యూజువల్గా పిగ్మెంటేషన్ అంటే ఇవే అనుకుంటాం, కానీ there are too many things under pigmentation.
okay.
Yes.
Right. మీ ఎక్స్పీరియన్స్లో అసలు ఏ ఏజ్లో ఈ పిగ్మెంటేషన్ ప్రాబ్లం, లైక్ ఇప్పుడు మనం మంగు మచ్చలనే మాట్లాడుకుంటే ఏ ఏజ్లో ఎక్కువగా వచ్చే అవకాశం ఉందంటారు? చిన్నవాళ్ళకు కూడా వస్తుందా?
25 కన్నా తక్కువ ఏజ్ వాళ్ళకి చాలా తక్కువ చూస్తూ ఉంటాం.
తక్కువ వస్తాం.
ఎస్. సో యూజువల్గా మనకి ఏంటంటే లైక్ ఆడవాళ్ళకి చూసినట్లయితే pregnancy are post pregnancy, అది కూడా ఫ్యామిలీలో వాళ్ళ పేరెంట్స్కి అట్లా ఏదైనా ఉంది అంటే లైక్ వాళ్ళకి
pregnancy టైంలో
మంగు చాలా మందికి వస్తుంది.
అవునా?
హార్మోనల్ చేంజ్ వల్ల.
ఓకే ఓకే
అట్లా. ఆర్ డెలివరీ తర్వాతకి కొంచెంగా స్టార్ట్ అయితే అప్పుడు వాళ్ళు ఓకే అది మంగు అనుకోరు, జస్ట్ ఏదో ఫ్రెకిల్ లాగా చిన్న మచ్చలాగా అనుకుంటారు. తర్వాత తర్వాత అది పెరుగుతుంది. ఇంకొకటి మెనోపాజ్ అప్పుడు ఆర్ లైక్ ఒక 5 years plus or minus menopause అప్పుడు ఆడవాళ్ళకి ఎక్కువ చూస్తూ ఉంటాం. So all in all above 35 only మనకి కొంచెం ఎక్కువ మంది వస్తూ ఉంటారు. ఇంకా మగవాళ్ళ విషయంలో అయితే అరౌండ్ 40 దగ్గరే అప్పుడే వస్తుంది. చాలా తక్కువ మందికి 40 కన్నా తక్కువ ఏజ్ అప్పుడు మగవాళ్ళకి చూస్తుంటాం. ఎందుకంటే వాళ్ళకి పేరెంట్స్కి ఇద్దరికి ఉండడము, లేకపోతే వాళ్ళ పేరెంట్స్కి గ్రాండ్ పేరెంట్స్కి అట్లా ఉంది అంటే వీళ్ళకి కొంచెం తొందరగా వస్తుంది అనమాట మంగు మచ్చలు. బట్ అదర్వైజ్ మనకి ఏజ్ గ్రూప్ 35 ప్లస్ ఉంటుంది మంగుకి.
ఓకే. సో ట్రీట్మెంట్స్ మనకి మంగు మచ్చలకు కూడా ఈ క్రీమ్స్ లైక్ రకరకాల, అంటే మచ్చలు పోవడానికి ఇప్పుడు మేకప్ ఒక పెద్ద ఇదైపోయింది. ఇంతకుముందు ఓన్లీ ఆన్ స్క్రీన్ ఉన్న అలాంటి వాళ్ళే మేకప్ వాడేవాళ్ళు. మేకప్ అసలు కాన్షియస్ ఎవ్వరికీ ఉండేది కాదు ఫ్యామిలీలో. లైక్ ఎవరన్నా యాంకర్ కానీ ఎవరన్నా యాక్టర్ కానీ ఉంటే ఓన్లీ ఆ యాక్టర్కే యాంకర్కే మేకప్కి సంబంధించిన విషయాలు తెలిసేది. కానీ ఇప్పుడు అలా కాదు, ప్రతి ఒక్కళ్ళకి ప్రోడక్ట్స్ తెలుస్తున్నాయి, మేకప్కి సంబంధించింది. ఈవెన్ మాకన్నా ఎక్కువగా వాళ్ళు చెప్తున్నారు ఇది బాగుంటుంది ఇది బాగుంటుంది అని. సో అంత పెరిగిపోయింది కాబట్టి మేకప్ కవర్ చేస్తుంది అన్న ఒక ఇది ఉంటుంది. అలా కవర్ కాకుండా పర్మనెంట్గా అసలు ఆ మచ్చలు తీసేసే ట్రీట్మెంట్స్ ఏవేవి అందుబాటులో ఉన్నాయి?
సో మేకప్ ఇప్పుడు చాలా మంది వాడుతున్నారు. ఈవెన్ క్లియర్ స్కిన్ ఉన్న వాళ్ళు వాడుతున్నారు, క్లియర్ స్కిన్ లేని వాళ్ళు కూడా వాడుతున్నారు. సో అది పర్సనల్ చాయిస్ కిందకి వెళ్ళిపోతుంది. బట్ చాలా మంది రోజు మేకప్ అయితే వేసుకోలేరు, అట్లీస్ట్ లైక్ మనమున్న
అసలు ఇంట్లో ఉంటే అసలు మేకప్ వాడరు కదా.
సో అప్పుడు వాళ్ళు ఓకే నా స్కిన్ ఇట్లా కనిపిస్తుంది అని చెప్పాను. అండ్ కొంతమందికి మేకప్ అంటే ఇంట్రెస్ట్ ఉండదు కూడా. సో వాళ్ళు ఓకే ఫైన్ నేను ఏమీ పెట్టకున్నా సరే నా స్కిన్ కొంచెం క్లియర్ ఉండాలి అని అనుకుంటుంటారు. సో యూజువల్గా మంగు or any kind of pigmentation ఉంది అంటే కామన్గా మనకి chemical peels and lasers and కొన్ని ఇంజెక్టింగ్ సబ్స్టెన్సెస్ ఉంటాయి. సో బ్రాడ్గా ఇవైతే ఉంటాయి. బట్ వీటిలో మనకి ఏ రకమైన పిగ్మెంటేషన్ ఉందో చూసి మనం లేజర్ కానీ కెమికల్ పీల్ కానీ వాళ్ళ స్కిన్ టైప్ని బట్టి చూస్ చేస్తాం. ఇప్పుడు మంగు ఉందనుకోండి, క్రీమ్స్ ఖచ్చితంగా పెట్టాలి. క్రీమ్స్ పెట్టకుండా ఎవరు కూడా ట్రీట్మెంట్స్ చేయించుకోకూడదు. Because ఎక్కువ సార్లు చేయించుకోవాల్సి వస్తుంది. ఆల్రెడీ మంగుకి కొంచెం స్లోగా ఉంటుంది రెస్పాన్స్. అదే పింపుల్స్ మచ్చలు అనుకోండి, ఒక 6 సార్లు నేను లేజర్ చేశాను అనుకోండి, 90% తగ్గుతుంది క్రీమ్స్తో పాటు. అండ్ దాని తర్వాత అదే క్రీమ్స్ పెట్టుకుంటూ ఉంటే లైక్ మంచిగా క్లియర్గా ఉంటుంది, ఇంకా వాళ్ళు మళ్ళీ మా దగ్గరికి రానవసరం లేదు. మంగు అలా కాదు, because hormonal changes వల్ల అటు ఇటు మారుతుంది. అండ్ అందరికీ కిచెన్లో వర్క్ ఉంటుంది, ఆ వేడి వల్ల, షాపింగ్కి వెళ్ళినప్పుడు ఆర్ లైక్ ఇంటి పనప్పుడు, ఎండ ఎక్స్పోజర్, ఇప్పుడు ఏంటంటే లైక్ మొత్తం స్క్రీన్ టైం, వీటన్నిటి వల్ల కూడా మంగు ఎక్కువ అవుతుంది. సో వాటికి ఏంటంటే నార్మల్గానే ఒక 6 to 8 times or 10 times 15 times చేసే వాళ్ళు కూడా ఉంటారు సో వాళ్ళకి ఇనీషియల్‌గా ఆ లెవెల్ ఆఫ్ పిగ్మెంటేషన్‌ని బట్టి మనము పీల్స్ చేయాలా, లేజర్ చేయాలా అని చూస్తూ ఉంటాం.
హ్మ్.
బట్ ఆల్ ఇన్ ఆల్ మనకి ఒక 4, 5 కేటగిరీస్ ఉన్నాయన్నమాట.
హ్మ్. ఓకే.
సో ట్రీట్మెంట్స్‌తో వాళ్ళకి క్విక్‌గా డిఫరెన్స్ అయితే కనిపిస్తది. And 90% of the change అయితే కనిపిస్తది.
ఓకే.
ఎస్పెషల్లీ మనకి అరౌండ్ the mouth pigmentation ఉన్న వాళ్ళు కూడా లేజర్, వాళ్ళకి లేజర్ చేస్తే బెటర్ ఉంటది చేంజ్.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
సో కొంతమందికి ఏంటంటే కెమికల్ పీల్ చేస్తే ఆ పింపుల్స్ మచ్చలు చాలా వరకు ఉన్న వాళ్ళు, ఎస్పెషల్లీ అబ్బాయిలకి ఆయిలీ స్కిన్ కూడా ఉంటది వాళ్ళకి.
హ్మ్.
ప్లస్ మచ్చలు కూడా ఉంటాయి. సో ఈ ఈ ఏరియాలో మచ్చలు ఎక్కువ ఉంటాయి అబ్బాయిలకి అండ్ గిల్లేస్తూ ఉంటారు కొంచెం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ మచ్చలు ఏంటంటే మనకి కెమికల్ పీల్స్‌తో మంచిగా పోతాయి.
హ్మ్. ఓకే.
సో స్కిన్ టైప్‌ని బట్టి మనము కెమికల్ పీలా, లేజరా, ఇంకేదైనా ఇంజెక్షన్సా అని చూస్ చేసుకోవచ్చు.
హ్మ్.
సో వాటితో మంచిగా మనకి 80-90% తగ్గుతాయి. దాని తర్వాతకి మెయింటైన్ చేసేసుకోవాలి అంతే. లైక్ వాళ్ళకి కూడా అవేర్‌నెస్ చాలా ఉంది.
రైట్.
లైక్ యాజ్ మనకి ప్రొడక్ట్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి.
అవును. అవును.
సో మంచి ప్రొడక్ట్స్ వాడుతూ ఉంటే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయాల్సిన అవసరం ఉండదు.
ఓకే. సో, మచ్చల మాటకే వస్తే లైక్ ఇప్పుడు యాక్నీతో కానీ రకరకాల మచ్చలు మాట్లాడుకున్నాం. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా కానీ ట్రీట్మెంట్స్ ఉన్నాయా? అట్ the same time ఈ క్రీమ్స్ కానీ, ఈ టైప్ స్కిన్ రొటీన్స్ కానీ చేసుకోవచ్చంటారా? లైక్ టీనేజ్ పీపుల్ కూడా మంచి మంచి క్రీమ్స్ వాడే అవకాశం ఉంటుందా?
యాహ్!
ఫేస్ మీద?
Less than 16 to 18 year old మనం క్రీమ్స్‌తే మోస్ట్‌లీ మేనేజ్ చేయడానికి ట్రై చేస్తాం. Because వాళ్ళ స్కిన్ ఇంకా కొంచెం సెన్సిటివ్ ఉంటది.
okay.
సో సాఫ్ట్ ఉంటది. మనం ఎందుకు లేజర్స్ అవన్నీ వాడాల్సిన అవసరం ఉండదు.
హ్మ్.
కొంతమందికి ఏంటంటే చాలా విపరీతమైన మచ్చలైపోయి గుంటల్లాగా పడుతున్నాయి అంటే అది ఆపడానికి మనం కొన్ని ట్రీట్మెంట్స్ చేయాల్సొస్తది.
హ్మ్. హ్మ్.
అదర్‌వైజ్ 18 లోపు అయితే మనకి క్రీమ్స్‌తోనే మేనేజ్ చేస్తాము.
ఓకే.
18 తర్వాతకి అంటే we usually try to do the procedure if ఎక్కువ ఉన్నాయంటే.
హ్మ్. హ్మ్.
మళ్ళీ 18 తర్వాత కూడా వాళ్ళకి అంత తక్కువే ఉన్నాయి, అంత డీప్ స్కార్స్ లేవు అంటే will not do anything. క్రీమ్స్‌తో manage చేసుకోవడానికి ట్రై చేసేసేయొచ్చు అప్పుడు.
రైట్. సో, నెక్స్ట్ ఎపిసోడ్‌లో మనం ట్రీట్మెంట్స్ గురించి మాట్లాడదాం. ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి? స్కిన్‌కి అసలు ఎలాంటి ట్రీట్మెంట్స్ బెనిఫిట్స్ ఇస్తాయి మనకి అనేది. సో, ఈరోజు మనం ఈ హెల్త్ కేర్‌లో హెల్తీ హెయిర్ ఎలా ఉండాలి? పిగ్మెంటేషన్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏ విధంగా ఉంటాయి? దానికి సొల్యూషన్ కూడా చాలా సింపుల్‌గా చెప్పారు దీప్తి గారు. మీరందరూ మీట్ అవ్వచ్చు, స్క్రీన్ మీద కనపడే నెంబర్‌కి కాల్ చేయడం ద్వారా. సో, ఈనాటి హెల్త్ కేర్‌లో మనకి పిగ్మెంటేషన్ అండ్ హెల్త్‌కి సంబంధించి, హెయిర్‌కి సంబంధించి, హెల్తీ హెయిర్‌కి సంబంధించి తెలుసుకున్నాం. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్‌తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.